హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఒడిశాకు చెందిన పర్లాకిమిడి నియోజకవర్గ ప్రజలతో హైటెక్ సంస్థల అధినేత, బీజేడీ సీనియర్ నాయకులు తిరుపతి పాణిగ్రాహి, బీజేడీ రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ రూపేష్ పాణిగ్రాహీలు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒడిశా రాష్ట్ర ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ పలు అభివృద్ది పథకాలు చేపడుతున్నారని అన్నారు. ఆయనను మరోసారి సీఎం చేసేందుకు రానున్న ఎన్నికల్లో పర్లాకిమిడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తమకు మద్దతు తెలపాలని కోరారు. తద్వారా పర్లాకిమిడిలో ఉంటున్న మీ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, బంధువుల అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈసారి జరిగే ఎన్నికల్లో నూట ముప్పై సీట్లలో బీజేడీ విజయం సాధిస్తుందని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఒరియా, తెలుగు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హైదరాబాద్లో కర్మభూమిగా చేసుకుని పర్లాకిమిడి నియోజకవర్గం నుంచి వచ్చిన మా రైతులు, వ్యాపారస్తులు వివిధ వర్గాలుగా హైదరాబాద్లో ఉంటూ వాళ్ళ ప్రతిభని ఇక్కడ చాటి చెప్పుకుంటున్నారు. వాళ్ళంతా కలిసి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పదంలో ఈ ప్రాంతంలో కూడా వాళ్ళ వాళ్ళ వ్యవస్థలతో వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఈరోజు మేము ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లో భాగంగా మా నవీన్ పట్నాయక్ నియోజకవర్గం పర్లాకిమిడికి సంబంధించిన వీళ్ళంతా గత పంచాయతీ ఎలక్షన్లో ఒకే ఒక్క శంఖం గుర్తుకి నవీన్ పట్నాయక్ని సమర్థించి అత్యంత మెజార్టీతో గెలిపించారు. మాకు ఈ ప్రాంతవాసులు, తెలుగువారు, ఒరియా వాళ్ళు వీళ్ళంతా కలిసి దగ్గర దగ్గర యాభై ఐదు పంచాయతీల్లో నలభై ఏడు పంచాయతీలు గెలిపించారు. ఇకపోతే ఈ ఎలక్షన్లో అత్యంత మెజారిటీతో బిజు జనతాదళ్ వస్తుంది. నూట నలభై ఏడు సీట్లలో నూట ముప్పై సీట్లు మీ ప్రజా ఆదరణతో గెలుపొందుతారనే నమ్మకంతో మా పర్లాకిమిడి నియోజకవర్గంలో ఈ హైదరాబాద్లో నివసిస్తున్న వీళ్ళంతా కలిసి ఈరోజు ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటూ రానున్న విధి ఉత్సవానికి ఈ రోజు ఇక్కడ నాంది పలుకుతూ మేమంతా కలిసి రానున్న విజయానికి మేము దోహదపడతామని ఇక్కడ ఈ విజయ ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటున్నాం.
ఈరోజు ఈ ఆత్మ సమ్మేళన మహానగరం హైదరాబాద్లో అందరూ మా నియోజకవర్గం పర్లాకిమిడి వాసులందరి మధ్యన ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు మహానగరం హైదరాబాద్లో పేరు వచ్చినందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వాసు తాలూకా కష్టం, వాళ్ళ తాలూకా శ్రమ ఉందని మాకందరికీ గట్టిన నమ్మకం. అలాగే ఇక్కడ వాళ్ళు సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి అక్కడ మా నియోజకవర్గం గుసాన్లో అయితేనేమి, కాశీనగర్లో అయితేనేమి, గుమ్మాలో ప్రతి ఒక్కరు వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ వాళ్ళు సేవలు చేశారు. ఈరోజు దీనికి ఒక ఒక ప్రతిష్టమైన పేరు వచ్చిందంటే మా నియోజకవర్గం అందరి తాలూకా శ్రమ ఉందని నాకు గట్టి నమ్మకం. అలాగే ఈరోజు వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకోవడానికి మేము వచ్చాము.
ఒకటే మాట మీద మీరు బ్రహ్మాండంగా ఓట్లేసి గెలిపించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.